హాయ్ అందరికీ. మరి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ గ్రీన్ చట్నీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి ఎలా ప్రిపేర్ చేసానో ఒకసారి అయితే వీడియో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పది పదిహేను పచ్చిమిరకాయలు ఇలా ముక్కలు చేసుకుని అందులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం వేగిన తర్వాత రెండు గుప్పుళ్ళ పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు గుప్పిళ్ళ కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా వేయించుకోవాలి. ఇందులో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, మరి ఆ వాటర్ అనేది ఉండకూడదు. మనకి ఈ గ్రీన్ చట్నీ నిలవ ఉండాలంటే వాటర్ అస్సలు ఉండకూడదండి. ఎలాగైనా చట్నీ చేసామంటే ఒక రెండు మూడు రోజులు ఎలా ఉంటుంది కదా, మరి వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మిక్సీలో వేసుకుని ఇందులో జీలకర్ర, వెల్లుల్లి, అలాగే సాల్టు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే కచ్చాపచ్చా మిక్సీ పట్టేయాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. వెయిట్ లాస్కే కదండి, ఇడ్లీ, చపాతీ, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇంకా చాలా తింటూ ఉంటాం కదా, అందులో కూడా చాలా బాగుంటుందండి చట్నీ. మరి నేను చింతపండు వేయలేదు, ఎందుకంటే వెయిట్ లాస్ చట్నీ కదా ఇది, అందుకనే నిమ్మరసం అయితే వేస్తున్నానండి. నిమ్మరసంతో ఈ గ్రీన్ చట్నీ చాలా బాగుంటుంది, మంచి రుచిగా ఉంటుందండి చట్నీ అనేది. మరి సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. నేనైతే వేసినవన్నీ కూడా నాకు చక్కగా సరిపోయినాయండి. చట్నీ అనేది మంచి రుచిగా వచ్చింది. మరి వెయిట్ లాస్కి ఈ చట్నీ మీరు కూడా ట్రై చేస్తారు కదా, చాలా బాగుంటుందండి. మరి మీ ఇంట్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా. గ్రీన్ చట్నీ అద్దరిపోయిందండి. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.